హాయ్ అండి, ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? పండగ చాలా ఎంజాయ్ చేస్తున్నారా? ఇంకా ఉదయాన్నే లేచి కల్నాపి జల్లి ముగ్గైతే వేశాను. నాకైతే అంతగా పెద్దగా ముగ్గులు వేయడం రాదు, ఏదో చిన్నగా అయితే అలా వేశాను. ఇంకా ముగ్గులోకి గొబ్బెమ్మలు అయితే పెట్టాలి కదా, ఇలా ఆవు పేడతో 5 గొబ్బెమ్మలు చేసుకొని పసుపు కుంకుమ పెట్టి ఇంకా గరకపోచలు కూడా పెట్టి ముగ్గు మధ్యలో అయితే పెట్టి నవధాన్యాలు పోసేసాను. దాని తర్వాత ఇక్కడ మా ఖుషియానికి భోగి పల్లి పోస్తున్నాము. ఇదే వాడికి మొదటిసారి పోయడం. ఇంత ముద్దుగా కూర్చుందన్న బంగారు తల్లి. మా అమ్మ బొట్టు పెడితే కూడా పెట్టనిచ్చట్లేదు. ఇంకా బొట్టు పెట్టి మా అమ్మ అయితే భోగిపల్లి పోసింది. తర్వాత మా నాన్న, ఇంకా తనకి ఏమనిపించిందో ఏమో పాపం. ఇంకా మా అన్నయ్య బొట్టు పెట్టి ఇంకా భోగిపల్లి పోయగానే ఏడ్చేసింది పాపం. ఇంకా నేను మా వారు ఇంకా లాస్ట్లో భోగిపల్లి పోసాము. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి.